రవితేజ ఇంట్లో విషాదం, తండ్రి మృతి. మాస్ మహారాజా రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు, ఈయన వయసు 90 సంవత్సరాలు, మంగళవారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లో తన కుమారుడు రవితేజ ఇంట్లో ఉంటున్నారు. రాజగోపాల్ రాజు వృత్తిరీత్యా ఫార్మసిస్ట్. ఉద్యోగరీత్యా ఢిల్లీ, ముంబై, భోపాల్, జైపూర్ నగరాలలో పనిచేసేవారు. కనుక రవితేజ విద్యాభ్యాసం ఉత్తరాది రాష్ట్రాలలోనే సాగడంతో వివిధ భాషలు, యాసలు, పద్ధతులు నేర్చుకోగలిగారు. సినీ పరిశ్రమలో నటుడిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకునేందుకు అదే ఆయనకు చాలా ఉపకరించింది. రవితేజ తమ్ముడు భరత్ 2017లో కారు ప్రమాదంలో చనిపోగా, చిన్న తమ్ముడు రఘు తెలుగు సినీ పరిశ్రమలోనే ఉన్నారు. రాజగోపాల్ రాజు అప్పుడప్పుడు రవితేజ నటిస్తున్న సినిమాల షూటింగ్లకు వస్తుండేవారు. కనుక సినీ పరిశ్రమలో చాలామందికి ఆయన పరిచయస్తుడే. ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. రవితేజ కుటుంబానికి నందమూరి బాలకృష్ణ తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ రోజు మధ్యాహ్నం హైదరాబాద్లో రాజగోపాల్ రాజు అంత్యక్రియలు జరగనున్నాయి. ఆయన కుటుంబానికి మా ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.